ఒక రాజ్యంలో ఒక రాజుకి ఇద్దరు కుమార్తెలున్నారు. ఒక కుమార్తె పేరు పూర్ణిమ, ఇంకో కుమార్తె పేరు అమావాస్య. పూర్ణిమ చాలా చురుకైన పిల్ల. ఎప్పుడు కూడా దైవారాధన బాగా చేస్తుంది, గోమాతలకు సహాయం చేస్తూ ఉంటుంది. కానీ అమావాస్య మాత్రం ఎప్పుడూ కూడా దైవారాధన అనేది అస్సలు చేయదు. ఎవరికి కూడా ఏ సహాయం చేయదు. అలాగే ఏ పని కూడా చేసేది కాదు. అలాగే రాజుకి ఇద్దరు కొడుకులు కూడా ఉంటారు. రాజుకి ఇంకా రాజు భార్యకు ఎప్పుడూ కూడా పూర్ణిమ కన్నా అమావాస్య అంటేనే ఎక్కువ ఇష్టం. కాలం గడిచే కొద్దీ రాజుగారి పిల్లలు పెద్దవాళ్ళవుతారు. రాజుగారి కొడుకులకి పెళ్లి చేస్తాడు. ఇక కుమార్తెలకు కూడా పెళ్లి చేయాలి అనుకుంటాడు. అప్పుడు రాణి రాజుతో ఇలా అంటుంది, పూర్ణిమ ఎప్పుడు పని చేయడానికి ఇష్టపడుతూ ఉంటుంది. అలాగే గోసేవ చేయడానికి ఇష్టపడుతుంది. భజనలు కీర్తనలు అని అంటూ ఉంటుంది. అందుకని రాణి రాజుగారితో పూర్ణిమకు ఒక పేదింటి అబ్బాయిని చూడమని చెబుతుంది. ఒకవేళ పూర్ణిమ పెద్దింటి కుటుంబానికి వెళ్తే ఇవన్నీ చేయడం కుదరదు, అందుకే మనం తనని ఒక పేదింటికి పంపిద్దాం అని అంటుంది. ఇక రాజు కూడా సరేనని సంబంధాలు వెతకడం ప్రారంభించారు. పూర్ణిమకు ఆ పేదింటి అబ్బాయితోటి వివాహాన్ని నిశ్చయిస్తారు. అప్పుడు రాణి రాజుతో అంటుంది, పూర్ణిమకు ఎలాగో వివాహం కుదిరింది కాబట్టి అమావాస్యకు కూడా మనం వివాహం చేద్దాము. ఒకేసారి పూర్ణిమకు అలాగే అమావాస్యకు ఒకేసారి వివాహం చేద్దాం అని అంటుంది. అదే గ్రామానికి చెందిన వేరొక రాజుతో అమావాస్యకు పెళ్లిని నిశ్చయిస్తారు. ఇక రాజుగారి భార్య రాణి చాలా సంతోషిస్తుంది. ఇక తన మనసులో ఇలా అనుకుంటుంది, పేద ఇంట్లో పూర్ణిమ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. ఆమె ఎప్పుడూ కూడా పూజలు పునస్కారాలు అంటూ అంటూ ఉంటుంది. ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడో చూద్దాం అని అనుకుంటుంది. ఇంకా కొంత సమయం గడిచాక రాజుగారు తన ఇద్దరు కుమార్తెలకు వివాహం చేస్తాడు. అలాగే రాజుగారు అమావాస్యకు చాలా సంపదను కూడా ఇచ్చాడు. పూర్ణిమకి మాత్రం ఏమీ ఇవ్వలేదు. రాజుగారి కొడుకులకి మాత్రం పూర్ణిమ అన్న అమావాస్య అన్న ఇద్దరు చాలా ఇష్టం. ఇద్దరిని సమానంగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక amavasya మరియు పౌర్ణమి వారి అత్తారింటికి వెళ్ళిపోయారు. ఒకరోజు అమావాస్య వారింట్లో శివజాగారాన్ని పెట్టింది. దానికి ఊర్లో అందరినీ పిలిచింది, ఒక పూర్ణిమను తప్ప. పూర్ణిమ తన ఇంటి గుమ్మం ముందే కూర్చొని ఉంది. అయితే ఆ ఇంటి ఆడవాళ్ళు, ఈరోజు మీ చెల్లెలింట్లో శివజాగారం జరుగుతుంది, నువ్వు రావడం లేదా అని అడిగారు. అప్పుడు పూర్ణిమ ఇలా చెబుతుంది, నన్ను శివజాగారానికి పిలవలేదు, నేను ఎలా వెళ్ళగలను అని వాళ్ళతో అంటుంది. అప్పుడు ఆ మహిళలందరూ అన్నారు, శివజాగారానికి ఎవరూ పిలవాల్సిన పని లేదు, ఎవరైనా వెళ్ళవచ్చు.
కాబట్టి నువ్వు కూడా మాతో రా అని పిలుస్తారు. అలా అందరూ పిలవడంతో పూర్ణిమ కూడా అక్కడికి వెళ్తుంది. అమావాస్య పూర్ణిమను చూసి, నేను నిన్ను పిలవనప్పుడు నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చావు అని కోపంగా అడుగుతుంది. సరే, వస్తే వచ్చావు, నిశ్శబ్దంగా ఒక పక్కన కూర్చో అంటుంది. పూర్ణిమను అలాగే తన పేదరికాన్ని చాలా అవమానిస్తుంది అమావాస్య. తన సోదరి మాటలు విన్నాక పూర్ణిమకు చాలా బాధ కలుగుతుంది, చాలా దుఃఖిస్తుంది. తను ఒక పక్కన కూర్చొని ఆ పరమశివుణ్ణి ధ్యానం చేస్తూ ఉంది. ఆ మహాశివునితో ఇలా అంటుంది, ఓ పరమేశ్వర, నీవు ఎప్పుడు నాపై దయ చూపిస్తావు? నా తప్పేమిటి? పూజలు చేయడం అలాగే గోసేవ చేయడం ఇది నేను చేసిన తప్ప? ఎప్పుడు మీరు నన్ను కరుణిస్తారు అని వేడుకుంటూ ఉంటుంది. ఇంకా చూస్తూ ఉండగానే శివజాగారం ముగుస్తుంది. అమావాస్య అందరికీ కూడా ప్రసాదాన్ని ఇస్తుంది, ఒక్క పూర్ణిమకు తప్ప. ఇక పూర్ణిమ అక్కడి నుంచి తిరిగి వచ్చేసింది. పూర్ణిమ వెళ్ళేదారిలో ఇలా అనుకుంటుంది, నేను ప్రసాదాన్ని తీసుకోకుండా ఇంటికి వెళ్ళినట్లయితే నా పిల్లలు ప్రసాదాన్ని అడుగుతారు, అప్పుడు నేను వారికి ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా పూర్ణిమ ఇలా కూడా అనుకుంటుంది, నేను మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటుంది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాక అలాగే పిల్లలతో నేను మా అన్న వదిన దగ్గరకు వెళ్ళి వస్తాను అని చెబుతుంది. ఇక అలా చెప్పి వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి బయలుదేరింది. తను అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది. ఆ తులసి చెట్టు పక్కనే ఒక పెద్దావిడ కూర్చొని ఉంది. ఆ ముసలావిడ పూర్ణిమను ఇలా అడుగుతుంది, అమ్మా నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది. ఇక పూర్ణిమ ఆ ముసలవ్వతో తను తను పరిచయం చేసుకుంది. అప్పుడు ఆ ముసలావిడ అంటుంది, తల్లి, ఈ తులసి చెట్టు ఎండిపోతుంది, ఈ చెట్టులో కొద్దిగా నీటిని పొయ్యి అని అంటుంది. అలాగే ఇక్కడ ఉన్న ప్రదేశాన్ని కూడా శుభ్రం చేయమని అంటుంది. అలాగే తన స్నానానికి కూడా నీళ్లను తోడమని చెబుతుంది. ఆవిడ చెప్పాక పూర్ణిమ ఒక్క మాట కూడా అనదు. తను చెప్పినట్టే ఆ తులసి మొక్కకు నీళ్లు పోసి అక్కడ ప్రదేశం మొత్తం క్లీన్ చేస్తుంది. క్లీన్ చేశాక ముసలవ్వకు స్నానానికి నీటిని కూడా తోడుతుంది. ఆ ముసలవ్వ ఇంకేం పని లేదు అని పూర్ణిమను ఆశీర్వదించింది. తను వెళ్ళే దారిలో తనకి ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చొని ఉన్నాడు.
ఆ సాధువు ఎవరో కాదు, ఆ పరమశివుడే. ఆ పరమశివుడు సాధువు వేషంలో ఆ గుడి దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆ పరమశివుడు పూర్ణిమను ఇలా అడుగుతాడు, తల్లి నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని. అప్పుడు పూర్ణిమ తన గురించి వివరించి, నేను మా అన్న వదినల దగ్గరకు వెళ్తున్నాను అని చెబుతుంది. అప్పుడు ఆ సాధు వేషంలో ఉన్న పరమశివుడు, తల్లి ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడుగుతాడు. దానికి పూర్ణిమ ఒక్క మాట కూడా అనకుండా గుడి మొత్తం శుభ్రం చేస్తుంది. ఇంకా ఆ సాధు రూపంలో ఉన్న పరమశివుడు కూడా సేవలు చేస్తుంది. పూర్ణిమ అలా నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ పూర్ణిమకు కాళీమాత ఆలయం కనిపిస్తుంది. తను ఆ కాళీమాత గుడి దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలవ్వ కనిపించింది. ఇక పూర్ణిమ ఆ ముసలవ్వ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆ ముసలవ్వ చెబుతుంది, ఈ గుడికి చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఎవరూ కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈ గుడిని శుభ్రం చేయలేదు, కాస్త నువ్వు శుభ్రం చేస్తావా అని పూర్ణిమని అడుగుతుంది. దానికి పూర్ణిమ సరే అమ్మ, నేను శుభ్రం చేస్తాను అని గుడి మొత్తం శుభ్రం చేస్తుంది. అలాగే కాళీమాతకు కూడా పూజలు చేసుకుంది. అలా చేసుకున్న తరువాత ముసలవ్వకి చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. అలా ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఒక నది వస్తుంది. ఆ నది ఒడ్డునే ఒక ముసలవ్వ కూర్చొని ఉంటుంది. అయితే ఆ ముసలవ్వ రూపంలో ఉంది వేరెవరో కాదు, సాక్షాత్తు ఆ గంగాదేవి. అప్పుడు గంగామాత పూర్ణిమను చూసి ఇలా అంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నదిలో దిగి స్నానం చేసి వెళ్ళిపోతున్నారు. నది ఒడ్డు మొత్తం చాలా దారుణంగా ఉంది. అలాగే నది పైన కూడా చూడు ఎలా మురికిగా ఉందో, కాస్త ఇదంతా శుభ్రం చేస్తావా అని అడుగుతుంది. దానికి పూర్ణిమ సరేనని మొత్తం శుభ్రం చేస్తుంది. అలా శుభ్రం చేశాక అక్కడే ఉన్న నావలో ఆ ఒడ్డును దాటి తన అన్న వదిన ఇంటికి వెళ్తుంది. ఇక వాళ్ళ అన్న వదిన పౌర్ణిమ రాకను చూసి చాలా చాలా సంతోషించారు. ఆ రోజంతా అన్న వదిన చాలా సంతోషంగా పౌర్ణిమతోనే టైం అంతా గడిపారు. చీకటి పడింది. ఇక ఆ రాత్రంతా పూర్ణిమ వాళ్ళ అన్న వదినలతోనే ఆ వాళ్ళింట్లోనే ఉండిపోయింది. ఇక ఉదయం లేచి వాళ్ళ అన్న వదినకు నేను వెళ్ళి వస్తాను అని చెబుతుంది. ఇక పౌర్ణిమ వాళ్ళ వదినలిద్దరూ ఎర్రని చీరను ఇచ్చి ఈ చీరను కట్టుకొని వెళ్ళమని చెబుతారు. సరేనని పూర్ణిమ ఆ చీరని కట్టుకొని అక్కడి నుండి బయలుదేరుతుంది. అలాగే వాళ్ళ వదినలిద్దరూ ఒక సంచిని ఇచ్చి కొన్ని పలహారాలన్నీ ఆ సంచిలో పెట్టి ఇవి తీసుకుని వెళ్ళమని ఆ సంచిని ఇస్తారు. ఆ సంచిని తీసుకొని పూర్ణిమ తిరిగి బయలుదేరుతుంది. మళ్ళీ అదే నావ ఎక్కి ఇవతలి గట్టుకు వస్తుంది. అక్కడ గంగాదేవి ఒక ముసలావిడ అవతారంలో ఉంది కదా, ఆవిడ పూర్ణిమకు ఒక సంచిని ఇస్తుంది.
తను ఆ సంచిని తీసుకొని అలా ముందుకు వెళ్తుంది. ఇక అలా ముందుకు వచ్చేసరికి అక్కడ కాళీమాత గుడి కనిపించింది. ఆ కాళీమాత గుడిలో ఉన్న ముసలవ్వ కూడా పూర్ణిమకు ఒక సంచిని ఇస్తుంది. ఆ సంచిని కూడా తీసుకొని పూర్ణిమ ఇంకా ముందుకు వెళ్తుంది. అలా ముందుకు వెళ్ళాక అక్కడ సాధు రూపంలో ఉన్న పరమశివుడి దగ్గరకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక ఆ సాధు రూపంలో ఉన్న పరమశివుడు పూర్ణిమకు ఇంకో సంచిని ఇస్తాడు. పూర్ణిమ ఆ సంచిని కూడా తీసుకొని ముందుకు వెళ్తుంది. ఇంకా అలా ముందుకు వెళ్ళాక తులసిమాత వద్దకు వస్తుంది. అక్కడే ఉన్న ముసలవ్వ కూడా ఇంకో సంచిని పూర్ణిమకు ఇస్తుంది. ఇక అన్ని సంచులను తీసుకొని పూర్ణిమ తన ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక ముందుగా వాళ్ళ అన్నలు వదిలినిచ్చిన సంచిని తెరుస్తుంది. అందులో మిఠాయిలు, పలహారాలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొత్త బట్టలు ఉన్నాయి. సంచిలోంచి మిఠాయిలు, పలహారాలను తీసి వాళ్ళ పిల్లలకి ఇస్తుంది. గంగాదేవి ఇచ్చిన సంచిని తెరుస్తుంది. ఇంకా ఆ సంచి తెరిసాక ఒక్కసారిగా షాక్ అయింది. ఆ సంచి నిండా బంగారం ఉంటుంది. ఇంకా తరువాత కాళీమాత ఇచ్చిన సంచిని కూడా తెరుస్తుంది. ఇక ఆ సంచిలో కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఇంకా తరువాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని, తులసిమాత ఇచ్చిన సంచిని రెండూ తెరుస్తుంది. వాటి అన్నిటి నిండా కూడా ధనధాన్యాలు ఉంటాయి. పూర్ణిమ చాలా సంతోషించింది. ఇక తనింట్లో తనకు ఎలాంటి లోటు లేదు. తను చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. కొన్ని రోజులు గడిచిన తరువాత తను అనుకుంటుంది తనింట్లో కూడా శివజాగారాన్ని పెట్టుకోవాలని. అలా అనుకోని శివజాగారాన్ని మొదలుపెట్టింది. అందరినీ పిలుస్తుంది. అందరితో పాటు అమావాస్యను కూడా పిలుస్తుంది. ఇక ఊళ్ళో ఉన్న అందరూ వచ్చారు. వారితో పాటు అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య పూర్ణిమను చూసి, నీకు ఇంత ధనం ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు పూర్ణిమ, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ప్రసాదాన్ని ఇవ్వలేదు. నేను అదే బెంగలో అన్న వదినల దగ్గరకు వెళ్దామని బయలుదేరానని చెబుతుంది. అలాగే దారిలో జరిగిన విషయాలన్నీ చెబుతుంది. ఇప్పుడు అమావాస్య పూర్ణిమతో అంటుంది, నువ్వు నాకు ప్రసాదాన్ని ఇవ్వకు, నేను కూడా అలానే వెళతాను అని చెప్పింది. నేను నీకు ప్రసాదాన్ని ఇవ్వకుండా ఎందుకు ఉంటాను? ఈ ప్రసాదం అందరికీ చెందినది కాబట్టి నేను అందరికీ ఇస్తాను, అందరితో పాటు నీకు కూడా ఇస్తాను అంటుంది.
కానీ అమావాస్య మాత్రం తను చెప్పింది ఏదీ వినకుండా ప్రసాదాన్ని తీసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూర్ణిమలానే అమావాస్య కూడా తను వెళ్ళిన దారిలోనే వెళ్తుంది. అమావాస్యకు ముందుగా ఒక తులసి చెట్టు కనిపిస్తుంది. ఆ తులసి చెట్టు పక్కన ఉన్న ముసలావిడ తులసి మొక్కకు నీళ్లు పోసి చుట్టుపక్కల మొత్తం శుభ్రం చేస్తావా అని అంటుంది. అప్పుడు అమావాస్య అంటుంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను కనుక ఈ పనులన్నీ చేస్తే నా బట్టలన్నీ మాసిపోతాయి అంటుంది. నేను నువ్వు చెప్పిన పనులన్నీ ఏమీ చేయను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ముందుకు వెళ్ళేసరికి సాధు రూపంలో ఉన్న పరమశివుడు కనిపిస్తాడు. ఆ సాధువు కూడా ఆ గుడిని శుభ్రం చేయమని అడుగుతాడు. దానికి అమావాస్య ముసలావిడికి ఏ సమాధానం అయితే చెప్పిందో ఆ పరమశివుడు అంటే సాధు రూపంలో ఉన్న పరమశివుడు కూడా అదే సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంతేకాదు, కాళీమాత దగ్గర ఉన్న ముసలవ్వకు, నది దగ్గర ఉన్న గంగాదేవికి కూడా ఇద్దరికి సేమ్ సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ నావలోనే నదిని దాటి అన్న వదిలిన ఇంటికి వెళ్తుంది. అప్పుడు వాళ్ళ అన్న వదినలు ఇలా అనుకుంటారు, తినేందుకు మన ఇంటికి వస్తుంది, సరేలే అని అమావాస్యను లోపలికి రానిచ్చి రాత్రంతా అమావాస్య అక్కడే ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నాను అని వాళ్ళ అన్నలకు చెప్పి వాళ్ళు సరే వెళ్ళిరా అని చెబుతారు. అప్పుడు అమావాస్య వాళ్ళతో ఇలా అంటుంది, పూర్ణిమకు మీరు ఒక సంచిని ఇచ్చారు, మరి నాకు ఏమి ఇవ్వరా అని అడుగుతుంది. అలా అడిగేసరికి తన వదినలు ఇద్దరూ ఇలా అంటున్నారు, ఈ సంచి నీ ఇంటికే వస్తుంది, నువ్వు వెళ్ళు అని అంటారు. ఇక అమావాస్య నదిని దాటి ఆ గంగాదేవి వద్దకు వస్తుంది. ఇక గంగామాతకు కూడా నేను వెళ్తున్నాను అని చెప్పింది. సరే వెళ్ళు అని గంగామాత అంటుంది. అప్పుడు అమావాస్య నాకు మీరు సంచిని ఇవ్వరా అని అడుగుతుంది. అప్పుడు గంగామాత ఆ సంచి నీ ఇంటికే వస్తుంది అని చెబుతుంది. ఇక అమావాస్య సరేనని అక్కడి నుంచి ముందుకు వెళ్తుంది. అదేవిధంగా కాళీమాత, ఆ పరమశివుడు, ఇంకా తులసిమాత ముగ్గురు కూడా సంచి నీ ఇంటికే వస్తుంది అని చెబుతారు. ఇక అమావాస్య ఇంటికి చేరుకునేసరికి ఆ సంచులన్నీ తన ఇంట్లో ఉన్నాయి. ఇక అమావాస్య వెళ్ళి ఆ సంచుల్ని తెరిచేసరికి మట్టితోనూ రాళ్లతోనూ అవన్నీ ఉన్నాయి. అవి చూసి అమావాస్యకి ఒక గుణపాఠం వచ్చింది. ఇక అమావాస్య దేవుడా నన్ను కాపాడు అంటూ వేడుకుంది. అప్పుడు ఆమె పూర్ణిమ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, నీకు సమస్తమైన సుఖాలు లభించాయి, నాకు మాత్రం ఏమీ దక్కలేదు అని చెబుతుంది.
నేను అందరితోనూ చాలా మంచిగా ప్రవర్తించాను. ఇంకా అన్న వదినలతో ఎప్పుడు కూడా సహాయం చేస్తూనే ఉన్నాను. అప్పుడు పూర్ణిమ ఇలా అంటుంది, నువ్వు తులసిమాతకు, కాళీమాతకు, సాధు రూపంలో ఉన్న పరమశివుడుకు, అలాగే గంగాదేవికి నువ్వు ఏ సహాయము చేయలేదు. వాళ్ళు చెప్పిన ఏ మాటను కూడా నువ్వు వినలేదు. అందువల్లే భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు. అప్పుడు అమావాస్య అంటుంది, పూర్ణిమను క్షమించమని వేడుకుంటుంది. ఇదంతా తెలిసి తెలియక జరిగిపోయింది అని చెప్పింది. నేను కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించి వీటన్నిటిని పొందుతాను అని చెప్పింది. అప్పుడు పూర్ణిమ అమావాస్యతో ఇలా అంటుంది, నువ్వు ఎప్పుడూ కూడా ఈ మూడు సూత్రాలను గుర్తుపెట్టుకో. మొదటి సూత్రము, నువ్వు ఎప్పుడూ కూడా అందరిపైన దయ కలిగి ఉండాలి. ప్రతిరోజు కూడా నువ్వు 108 సార్లు ఓం నమ శివాయ అని జపించాలి. ఇక మూడవ సూత్రం, నువ్వు ఎప్పుడూ కూడా ఎవరిని బాధ పెట్టకూడదు. మంచి కర్మలనే చేస్తూ ఉండాలి. భగవంతుడు ఏవైతే మూడు సూత్రాలు చెప్పాడో నువ్వు ఎప్పుడూ కూడా పాటిస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉంచుకోవాలి. నేను ఆ మూడు సూత్రాలను పాటించాను. అలాగే ఎప్పుడూ కూడా దైవారాధనని మర్చిపోలేదు. ఎవరిని కూడా బాధ పెట్టలేదు. నలుగురికి సహాయం చేశాను. అందువల్లే నాకు అన్నీ కూడా లభించాయి. నీ దగ్గర ఏవైతే ఉన్నాయో నువ్వు అవన్నీ పోగొట్టుకున్నావు. ఇక అవన్నీ విన్నాక అమావాస్య తన ఇంటికి వెళ్ళి ఈ మూడు సూత్రాలను పాటించింది. ఆ పరమశివుణ్ణి క్షమించమని ప్రాధేయపడుతుంది. అలాగే నలుగురికి సహాయం కూడా చేస్తుంది. ఫ్రెండ్స్, అమావాస్య మరియు పౌర్ణమి కథ విన్నాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.